హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా గ్యాప్ వచ్చేస్తుంది వీడియోస్ టు వీడియోస్కి. షార్ట్స్ ఎక్కువ పెడుతున్నాను. ఎందుకో ఈ మధ్య వీడియోస్ మీద పెద్దగా <laughs> ఇంట్రెస్ట్ రాలేదండి. అలా అని చెప్పి అయితే స్టాప్ చేయాలనుకోలేదు, కంటిన్యూ చేస్తాను. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఫస్ట్ అయితే వెజిల్ సామాన్లు అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఈ క్యాస్టర్ ఐరన్ తవా అనేది సీజనింగ్ ప్యానే, బట్ ఫస్ట్ సెకండ్ టైం అయితే కొంచెం రాలేదండి. థర్డ్ టైం బాగానే వచ్చింది. మళ్ళీ ఫోర్త్ టైం దోశ వేస్తుంటే సరిగా రావట్లేదని చెప్పేసి కొంచెం ఆయిల్ పసుపు అయితే అప్లై చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇంక ఇవాళ టైం ఉందని చెప్పేసి మార్నింగ్ బ్యాంగిల్ స్టోర్ దగ్గరికి అయితే వెళ్ళానులేండి. అక్కడికి వెళ్ళి గోట్లు అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఈ బ్యాంగిల్స్ అనేది నేను సాటర్డే రోజు అయితే చేంజ్ చేసుకుంటున్నాను. చాలామంది ఫ్రైడే రోజు కానీ అలా అంటే ట్యూస్డే కానీ చేంజ్ చేయకూడదని చెప్తారు కదా, అది నిజమే అనమాట. నేనైతే సాటర్డే రోజు అయితే మార్నింగ్ ఈ బ్యాంగిల్స్ అనేది చేంజ్ చేసేసుకుంటున్నాను. అంటే గోట్లు అంటారు కదా, అవైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. బ్లూ కలర్ నాకు చాలా ఇష్టం. అలాగే ఎల్లో కూడా తెచ్చుకున్నాను అనమాట. బట్ ఎల్లో అయితే పక్కన పెట్టేస్తున్నాను. అలాగే మార్నింగ్ వచ్చేసి బ్రూ అయితే అయిపోయిందండి. బయటికి వెళ్ళానని చెప్పాను కదా బ్యాంగిల్స్ తీసుకొని, అలాగే కీర దోశ కూడా తీసుకొని వచ్చాను అనమాట. కేజీ 20 రూపీస్ 20 రూపీస్ అన్నారనమాట. కాయలు అయితే ఫ్రెష్గా వచ్చాయండి. అప్పుడప్పుడు వాళ్ళు నా ఎదురుగానే ఒక చిన్న వ్యాన్ మాదిరి వచ్చిందండి. వ్యాన్లో మొత్తం స్టాక్ అంతా దించుకుంటున్నారు. నేనైతే రెగ్యులర్గా అతని దగ్గరే తీసుకుంటాను అనమాట. అందుకు ఇంకా స్టాక్ ఇంకా ఓపెన్ చేస్తున్నప్పుడే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫస్ట్ నేనే తీసేసుకున్నాను అనమాట. నాకైతే ఫస్ట్ టెన్షన్ అయింది, ఫస్ట్ మనమే అంటే బోనీ అవుతుందా లేదా అని ఒక ఫీల్ అయితే ఉండేదన్నమాట. అతను అస్సలు అవన్నీ పట్టించుకోలేదు. అంటే వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకి ఏముందిలేండి, ఎవరిచ్చినా ఫస్ట్ ఒకటే అంటారు. మనకి సెంటిమెంట్గా ఉంటాయి కదా అట్లా ఆలోచనలు అయితే. ఇంకా ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి మనకి టైం ఉన్నప్పుడే తీసుకోవాలి. డైలీ ఒక కీర దోశ అయితే కంపల్సరీ తింటానండి, ఉంటే మాత్రం కంపల్సరీ తింటానన్నమాట. ఇక్కడ చూసారా, నేనైతే నెక్స్ట్ సండే ఏ ఏ ఏ తారీఖు వస్తుందని చెప్పేసి చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, అసలు నా తెలివి అద్దాలు పెట్టుకొని మరీ చూస్తున్నాను అనమాట. అంటే దగ్గర నుంచి కనిపించలేదా అనుకోవచ్చండి మీరు, అలా ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అద్దాలు చెక్ చేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి, దీంట్లో క్లారిటీ కనిపిస్తుందా లేదా అని చెప్పేసి. అయితే నేను ఎంత పిచ్చిదాన్నో అస్సలు అర్థం కాలేదనమాట. ఇప్పుడు సెప్టెంబర్ 7 మనకు కావాల్సింది, అంటే ఆ రోజు వచ్చేసి అస్సలు అర్థం కాలేదనమాట. నేను నెక్స్ట్ ఆదివారం అంటే 7వ తారీఖు ఆ రోజు కోసం చూస్తున్నాను. ఆగస్టులో చెక్ చేస్తున్నాను, ఏంటి ఇది ఎన్నిసార్లు చూసినా ఇలా వస్తుంది ఇలా వస్తుంది అని చెప్పి అప్పుడు అర్థమైంది. అందుకే అద్దాలు పెట్టుకొని ఇంకా మంచి పని చేశాను. అప్పుడే అమ్మనైపోయానా అమ్మమ్మనైపోయానా అనుకున్నాను నేను. అమ్మనైతే అయ్యానులేండి, ఇంకా అమ్మమ్మని కూడా అవుతాం త్వరలో, అది కామనే అనమాట. అమ్మ అమ్మమ్మ అనేది అంటే మన పిల్లలకి జన్మనిచ్చినప్పుడే అమ్మమ్మ అవుతామని కాదండి, వరుసకి అమ్మమ్మలా అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా చాలామంది, నా ఫ్రెండ్స్లో కూడా ఉన్నారులేండి. అందుకని చెప్పేసి అలా అన్నాను సరదాగా, ప్లీజ్ బ్యాడ్గా అనుకోకండి. ఇంకొకటి వీడియోస్లో నేను ఎలా ఉంటానని చెప్పేసి అద్దాల్లో కొన్ని ఫోజులు అయితే ఇచ్చి వీడియో తీసేసుకున్నాను. ఫైనల్గా ఇంక ఎండ అయితే వచ్చేసింది అనమాట. బయట జొన్నలు అయితే ఆరేసి వచ్చేసాను, ఎందుకంటే ఈ మర పట్టించడానికి జొన్నలు బాగా ఎండాలండి. తర్వాత వచ్చేసి ఎప్పుడైనా మెంతిపప్పు అలా చేసినప్పుడు అయితే నేను ఒట్టి మిరపకాయలు అయితే వేసేస్తాను పప్పులోకి, చాలా బాగుంటుందన్నమాట. మొన్ననే మిర్చి ఎండేసి కారం అయితే పట్టించుకొచ్చాను. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను అనమాట, నేనైతే ఎప్పుడు కానీ అసలు కారం పొడి అయితే వాడనండి, ఇలా మిర్చిని మిల్లు పట్టించుకొని వచ్చేస్తాను. అది ఆల్మోస్ట్ నా వ్లాగ్స్ చూసిన వాళ్ళైతే ఎవరైనా మీకు అర్థమవుతుంది. ఒకసారి ప్రీవియస్ చూడకుంటే ప్లీజ్ అబ్బా ఒకసారి చెక్ చేసేయండి. ఇంకా అలా అయితే పైన అన్నీ ఆరేసి వచ్చి కిందికైతే వచ్చేసాను అనమాట. చూడండి ఎండ అయితే చంపేస్తుంది బాబోయ్, అసలు పైనుంచి కిందికి వస్తే ఒక మహాన కళ్ళే కనిపించడం లేదనమాట. ఇంక తర్వాత వచ్చేసి ఈవినింగ్ అయితే అయింది. కాసేపు అలా పడుకొని లేసి వచ్చి టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అంటే టీ కాదు, నెస్కెఫే సన్ రైజ్ అని ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చానండి. మార్నింగ్ షాప్ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు ఇంకా షాప్ అయితే ఓపెన్ చేయలేదు. ఇంక చిన్న కొట్టు దగ్గరికి వెళ్ళి అయితే ప్రజెంట్ పని జరగడానికి నెస్కెఫే అయితే తెచ్చుకున్నాను. నేనైతే ఫస్ట్ ఇంత ముందుకు పెద్దదైతే తీసుకొచ్చాను అనమాట, గాజు బాటిల్, అదైతే అయిపోయింది. ఇంకా మళ్ళీ సరుకులకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చులేని ప్రజెంట్ చిన్న ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా ఫస్ట్గా అయితే పాలైతే పెట్టేసుకుంటున్నాను. మనకి సన్ రైజ్లోకి కొంచెం చిక్కటి పాలైతే కాఫీ కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది, ఇది అందరికీ తెలిసిందే కదా. నేనైతే అలా అయితే చిక్కటి పాలైతే వేసేసుకున్నాను. అంటే చిక్కగా అంటే మరీ చిక్కగా ఏం లేవండి, అసలు చిక్కగా అని చెప్తారు కానీ డబ్బులు అయితే తీసుకుంటారు. ఎక్కడున్నాయండి అసలు పలచగే ఉంటాయి కానీ చిక్కటి పాలని చెప్తారు. ఇంకా మనకు అవసరానికి ఏవో ఒకట్లే అని చెప్పేసి ఇంటి దగ్గరకు వచ్చి మరీ పోసిపోతారు కదా, అలా అని చెప్పేసి ఇంకా నేనైతే కంటిన్యూ చేసేస్తున్నాను. మ్యాక్సిమం నేనైతే షుగర్ చెప్పాను మీకు చాలా వీడియోస్లో కూడా తక్కువ వాడతానని చెప్పేసి. ఎందుకో ఇంక ఈరోజు అయితే 1 స్పూన్లో ఇంకొంచెం తక్కువ అండి. షుగర్ వేస్తా వెయ్యనని కాదు, చాలా తక్కువ అయితే వేసుకుంటాను. నాకేదో షుగర్ వస్తుంది అట్లా అనుమానాలు అయితే లేవండి, ఎందుకంటే నేను ఉన్నదే వెయిట్ ఉన్నానన్నమాట. ఇంకాస్త లావ్ అవుతానని చెప్పేసి షుగర్ అనేది కొంచెం తక్కువ తీసుకుంటాను. అలాగే స్వీట్స్ కూడా అంతే, దాదాపు నేను 80 నుంచి ఇప్పుడైతే ఈ వెయిట్కి అయితే వచ్చాను. ఎంత ఉన్నాననేది నా వీడియో చూస్తా అంటే ఎవరైనా పూర్తిగా వెయిట్ అనేది కామెంట్ చేయండి అబ్బా. నేనైతే ఇంకాస్త వెయిట్ అయితే ఉన్నాను, ఇప్పుడే తగ్గానమాట. ఇంకొంచెం వెయిట్ అవ్వకూడదని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ నా హైట్కి వెయిట్కి అయితే సరిపోయిందని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపించిందో ప్లీజ్ ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చూసారా, నేను ఒకరోజు చెప్పాను, ఇది కూడా ప్రీవియస్ వీడియోలో అక్కడ గాజు సీసా అయితే చెప్పాను. సారీ అండి, ఇక్కడ కాల్ వచ్చింది, అందుకు వాయిస్ కట్ అయిపోయింది. ఎంతో కష్టపడి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఇట్లా కాల్ వచ్చిందనుకో మొత్తం అంతా మెంటల్ వచ్చేస్తుంది అనమాట. అంటే నేను అయితే వాయిస్ ఇచ్చాను, బట్ దాంట్లో కాల్ వచ్చిందంతా రికార్డ్ అయిపోయిందనమాట. మరీ కట్ చేసి మరీ స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పల్లెటూరులో కానీ సిటీలో కానీ చాలామందికి ఉన్న ఒకే ఒక అలవాటు ఏదంటే టీ ఆర్ కాఫీ తాగేటప్పుడు ఒక గ్లాస్ అయితే మంచినీళ్ళు అయితే తాగుతారు. మరి నాకేమో టీ తాగేటప్పుడు వాటర్ తాగుతా, టీ తాగిన వెంటనే కూడా వాటర్ తాగుకుంటే తాగినట్టు ఉండదు, అసలు మనిషికి మనిషిలానే అనిపించదు అనమాట. నాకైతే టీ తాగినా కాఫీ తాగినా వెంటనే కొన్ని మంచినీళ్ళు తాగకపోతే అస్సలు ప్రశాంతంగా ఉండదబ్బా. కొన్నైనా వాటర్ అయితే తాగేస్తానమాట. ఇంకా నాకైతే బయట హోటల్లోకి వెళ్ళి తాగిన ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది అనమాట. ఈ గాజు గ్లాస్లో అయితే చాయ్ తాగుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదో తెలియని ఒక అరోమా, అంటే ఒక మంచి స్మెల్, ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అయితే కలిగిపోతుందన్నమాట. ఇంకెందుకండి చిన్న చిన్న ఆనందాన్ని మన ఇంట్లోనే ఎంజాయ్ చేద్దామని చెప్పేసి అలా అయితే ఆ చిట్టి గ్లాసులు అయితే రెండు తెచ్చుకున్నాను అనమాట. దాన్ని ఒకటి కాఫీకి ఒకటి టీకి అయితే పెట్టేసుకున్నాను. అందులో ఏ దాంట్లో ఏది తాగితే ఆ ఫ్లేవర్ నిజంగా గాజు గ్లాసులో తాగుతుంటే నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అలా అయితే టీవీ చూసుకుంటూ కొంచెం అయితే అట్లా కాఫీ తాగి నా డేని అయితే ఎంజాయ్ చేశాను అబ్బా. మీలో ఎంతమందికి అలవాటు ఉంది చెప్పండి టీ తాగుతా టీవీ చూడడం? నాకు తెలిసి దాదాపు అందరికీ అలవాటు ఉంటుందిలేండి. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో టీ తాగుతూ ఆర్ కాఫీ తాగుతూ ఎక్కువ మొబైల్ చూసే వాళ్ళే ఉన్నారు. బట్ నేను కూడా మొబైలే చూస్తానన్నమాట, టీవీ అస్సలు చూడను. కానీ ఇవాళ ఇంట్రెస్ట్గా ఒక సీరియల్ అయితే చూసానన్నమాట, అది కూడా మెరుపు కలలు. నిజంగా అయితే చాలా బాధ వేసిందనమాట. మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడైతే మనం ఏడుస్తాం, కానీ ఆ సీరియల్ చూస్తే కూడా నేను ఏడ్చేసాను అనమాట. ఎందుకంటే అంత బాధ అనిపించింది. చాలామంది ఎవరికైనా సీరియల్ చూస్తూ చూస్తూ ఏడ్చే వాళ్ళు ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. నేను కూడా అంతేనండి, ఏదైనా సాడ్ న్యూస్ వచ్చినా ఏదైనా సాడ్గా అనిపించినా కన్నీళ్ళు అయితే దుంకిపోతాయండి. రైలు పట్టాల మీద రైలు ఎంత స్పీడ్గా పోతుందో నా కంట్లో నీళ్ళు కూడా అంతే ఫాస్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అక్కడున్న సెంటిమెంటల్ సీన్ అలా ఉందన్నమాట. ఎందుకంటే ఒక తల్లి కూతురు సన్నివేశాన్ని అయితే నేను చూసాను.
బట్ నిజంగా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. నాకు అనిపించింది ఒక 5 నిమిషాలు ఎనీ టైం మొబైలే చూస్తాం కదా, కొంచెం ఇలా సీరియల్ చూసినా కూడా కొంచెం నాలెడ్జ్ అనేది తెలుస్తుంది, ఏంటి ఏమిటి అనేది. కొంచెం అప్పుడప్పుడు న్యూస్ కూడా చూడాలని అప్పుడు అనిపించింది అనమాట. ఇంకా సరే తర్వాత అయితే అక్కడ ఫోన్ వస్తుందండి, వీడియో కట్ అయిపోయింది ఆటోమేటిక్గా అలా అని చెప్పేసి. ఇంక తర్వాత బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు. అలాగే నేను ఈవినింగ్ స్నాక్స్గా ఎప్పుడు మీ బాబుకి చాకోస్ పెడతారా అంటే అస్సలు పెట్టనండి, ఎప్పుడూ ఒకసారి. అవి కూడా వాడు బయట అంగడి దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్నవి 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. అలా పాలేసి చాకోస్ అయితే ఇచ్చేసాను అనమాట. మా బాబు ముందే వెయిట్ ఉన్నాడు, ఇలాంటివన్నీ పెట్టకూడదు, బట్ ఎప్పుడూ ఒకసారి అయితే ఇస్తాను. కీర దోశ అనేది రెగ్యులర్గా ఇంట్లో ఉంటే మాత్రం ఇస్తాను. నేను ఎంతో ఇష్టపడి తీసుకున్న ఈ బొమ్మలను అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి ఆరబెట్టేసుకున్నానండి. ఫుల్గా డస్ట్ అయితే పట్టేసింది అనమాట. మొన్న వచ్చేసి ఏనుగు బొమ్మలు కడిగి పెట్టేసుకున్నాను. ఇవాళ జింకలు అండ్ ఆవు బొమ్మ, గోమాత అంటారు కదా, ఇలా క్లీన్ చేసేసుకున్నాను. మరి మీకు నా వీడియో నచ్చింది కదా, బాగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.